చేసేవాడు పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటాడు. యేసు ప్రభు కొరకు ప్రాణము పోగొట్టుకునేవాడు పరలోక రాజ్యాన్ని దక్కించుకుంటాడట. హల్లెలూయా. అర్థమైందా? ఇప్పుడు ఈ లోకంలో కష్టాలు వస్తాయి, శ్రమ వస్తుంది. యేసు ప్రభు నమ్ముకున్నందుకు నిన్ను చంపేస్తారని ఎవరనంటే, అమ్మో అవునా, ఏసే నమ్ముకున్నందుకు నన్ను చంపేస్తారు కాబట్టి నాకు ఏసే వద్దు అన్నావు అనుకోండి, నీ ప్రాణం దక్కుతుంది. ఈ లోకంలో నిన్ను ఎవరు చంపరు, కానీ పరలోక రాజ్యం దొరకదు నీకు. కానీ యేసు ప్రభు నమ్ముకున్నందుకు నా ప్రాణం పోతుందా, అయితే పోనీయండి, నన్ను చంపేస్తారా చంపేసుకోండి, కానీ అలా చంపేయబడడానికి పరలోక రాజ్యంలో స్థలం దక్కుతుంది. హల్లెలూయా. అంటే శిష్యులకు చెప్తున్నాడు, మీరు సువార్తకు వెళ్తున్నారు, ఇప్పుడు మీరు దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి వెళ్తున్నారు. ఎవరు ఎక్కడ మిమ్మల్ని చంపుతారో తెలియదు, ఎక్కడ మీకు శ్రమ కలుగుతుందో తెలియదు, ఎవరు ఎలాంటి స్పందిస్తారో తెలియదు. కాబట్టి నా నిమిత్తం ప్రాణం పోగొట్టుకున్న వాడు దాన్ని దక్కించుకుంటాడు. నా నిమిత్తము ఒకవేళ మీరు ప్రాణం